అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా రేపే కేబినెట్ భేటీ. అయితే ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు, 12 పీఆర్సీ చైర్మన్ మధ్యంతర భృతి ప్రకటనపై కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై కేబినెట్లో నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగుల బకాయిలపై కేబినెట్లో కీలక నిర్ణయాలు. సో ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిగా పడినటువంటి 25,000 కోట్ల చెల్లింపులపై రానున్న మంత్రివర్గ సమావేశంలో, అంటే రేపే కేబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి ఈ భేటీలో భాగంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని Ap ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. తక్షణమే ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. విజయవాడ విద్యాధరపురంలో సంఘ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జీపీఎస్పై స్పష్టత ఇవ్వాలి. వేతన సవరణ విషయంలో హైకోర్టు విశ్రాంత జడ్జి నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన వేతన సవరణ కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి ఉద్యోగి కూడా సర్వీస్ రిజిస్టర్లో 2025 మార్చి 31 నాటికి ఉన్న బకాయిలను నమోదు చేయాలన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను పునరుద్ధరించాలని, ఆర్థికపరమైన చెల్లింపులకు చట్టబద్ధ వ్యవస్థను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇక జీపీఎస్ చట్టాన్ని కొనసాగిస్తుందా, రద్దు చేస్తుందా అనే విషయంపై కూటమి ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. సిపిఎస్ ఉద్యోగులపై ఉన్న కేసులను ఉపసంహరించుకోవాలని తీర్మానం చేసినట్లు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ఐక్యవేదిక తరపున జూన్లో విజయవాడలో సమావేశం నిర్వహించబోతున్నట్లు ప్రకటించారు. సమావేశంలో ఐక్యవేదిక co chairman Karanam Harikrishna, secretary general Baji Pathan గారు తదితరులు అయితే పాల్గొన్నారు.